తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయాణాలు, దూర ప్రయాణాలు కొన్ని సందర్భాల్లోపట చేయవలసి వస్తుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఆర్థికంగా కొంత లాభాన్ని పొందుతారు. వ్యాపారస్తులకు కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. తులారాశి వారు ఈరోజు శివునికి పంచామృతాలు సమర్పించండి. శివారాధన చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని తొందరపడకుండా జాగ్రత్తగా మాట్లాడండి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు శత్రుబాధ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇంటి లోపట శుభ కార్యక్రమాలు ప్రయత్నాలు కొనసాగుతాయి. అవి కొంత ముందుకు వెళ్ళి మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. వృశ్చిక రాశి వారు ఈరోజు భూమి లేదా జాగలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు శివునికి ఒక పదకొండు జ్యోతులు లేదా పదకొండు వత్తులు స్వామివారికి ఆవు నెయ్యితో వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఈరోజు తోటివారి సహకారము సంపూర్ణంగా ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు చదువుకొని స్వామివారికి పిండి దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.